Welcome back to our channel.
ఇంట్లో పిల్లలకి ఏదైనా వెరైటీగా చేసి పెడదామని రోజు అటు ఇడ్లీ ఏం తింటారు అనుకున్నప్పుడు ఇంట్లో బ్రెడ్ గుడ్లు ఉంటే చాలండి, ఇలా చేసుకోవచ్చు. చక్కగా చిన్నగా అటు ఇటు తిప్పుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అటు ఇటు కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఇట్లా పక్కన పెట్టేసుకొని మనం ఎగ్ బీట్ చేసుకున్నాం కదండి, ఎగ్ బీట్ చేసుకున్నాం ఆమ్లెట్ లాగా ఉప్పు పసుపు కారం వేసుకొని ఆమ్లెట్ లాగా వేసేసుకుందాం. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే స్ప్రెడ్ చేసుకున్నాం కదా, స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా ఒకసారి ఇట్లా వేసుకొని ఇట్లా తిరగవేసుకోవాలి. అంతా ఇట్లానే అండి బ్రెడ్స్. దీంట్లో ఎన్ని పడితే అన్ని ఇలా వేసుకుందాం. అడ్జస్ట్ చేసుకుంటే 8 పీసెస్ పట్టినాయండి. ఇది వచ్చేసి పెద్దది అట్లతనం. ఇట్లా వేసుకున్నాం కదా, దీనిపైన మళ్ళీ ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం. ఆమ్లెట్ ఎగ్స్ బీట్ చేసుకున్నది స్ప్రెడ్ చేసేసుకొని మనకి ఆమ్లెట్ కాలిద్ది కదండి. ఇప్పుడు జాగ్రత్తగా ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టేసుకొని టర్న్ తిప్పుకుందాం. ఇలా ప్లేట్ పెట్టేసుకున్నాం కదండి, టర్న్ తిప్పుకుందాం. ఇలా తిప్పుకొని మళ్ళీ ఈ ప్లేట్లోది ఇలా పెనం మీదకి వేసేసుకుందాం. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. మనం పైన ఎగ్ బీట్ చేసుకుని వేసుకున్నాం కదా, 5 మినిట్స్లో అయిపోద్దండి ఇది మొత్తం ప్రాసెస్. సూపర్గా ఉంటుంది తింటే. ఇప్పుడు తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం అండి. మనం చక్కగా కాలింది ఇది. ఇలా మధ్యకి మడత పెట్టేసుకొని కట్ చేసేసుకుందాం అండి చాకు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి బ్రేక్ఫాస్ట్ కింద. ఇలా టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.